ఒక్క కాల్ చేయండి చాలు, వచ్చి వాలిపోతా అంటున్న కేరళ కుట్టి. దక్షిణాది సినిమాల్లో మలయాళ, కన్నడ భామల హవా తొలి నుంచి నడుస్తూనే ఉంది. కేరళ నుంచి సినిమా అవకాశాల బాటలో అడుగుపెట్టి నిలదొక్కుంటున్న భామ Iswarya Menon. కన్నడం, మలయాళ భాషల్లో నటిగా పరిచయమైన ఈ మలయాళీ భామ అనువాద చిత్రాల ద్వారా తెలుగుకు పరిచయమైంది. 2-3 తమిళ చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో కనిపించిన ఆమె ఇప్పుడు వీరా చిత్రంలో కథానాయకుడిగా ఎలాగోలా ఛాన్సు దక్కించుకుని షూటింగ్ కూడా పూర్తి చేసింది. తనకు చేతిలో ఏ అవకాశాలు లేవు. అందుకనే కొందరు స్టార్ హీరోల జాబితా సంపాదించి వారికి గాలం వేసి అవకాశాల కోసం ప్రయత్నిస్తోందని వార్తలు. అయితే ముందుగా ఆర్య మీదే గురిపెట్టిందేమే. ఎందుకంటే కాలేజ్ డేస్ నుంచి ఆర్య అంటే తనకు వీరాభిమానమట. అంతెందుకు, నటి అన్న కోరిక తనలో కలిగినందుకు కారణం ఆర్యనే అనేసింది. అందుకే ఆర్యతో నటించే అవకాశం కలిగిస్తే ఫ్రీగా నటిస్తానని, పారితోషికం కూడా అడగనని ఫీలర్ వదిలింది ఈ భామ. తన లక్ష్యం సిద్ధింపజేసుకోవడానికి ఆర్యతో సినిమాలు చేస్తున్న దర్శకుల గురించి ఆరా తీసి ఒక్క ఛాన్స్ ఇవ్వరాదు అంటూ రాయబారం పంపుతోందని సమాచారం. సినీ పరిశ్రమలో ఇలాంటి ఫ్రీ ఆఫర్లు అంటే అవి ఎక్కడికి వెళతాయో తెలుసు కాబట్టి Iswarya Menon తన ప్రకటనలకు వాస్తవానికి మధ్య తేడాను సరిగా అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉంటే మంచిదేమో.
Please like and subscribe MSR TV. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.